హలో వ్యూవర్స్, నేను మీ Kanigiri SN Prasad. Twist and turns in politics భాగంగా ఈరోజు మనము పశ్చిమ బెంగాల్ గేమ్ ఛేంజర్, మనం మహారాష్ట్ర గేమ్ ఛేంజర్ చూసాము. పశ్చిమ బెంగాల్లో ఎలక్షన్స్లో పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఉంది? సో 42 ఎంపీ సీట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది చాలా ఎక్కువ. 48 వచ్చి మహారాష్ట్రలో మనం చూసాం ఆల్రెడీ. 42. ఈ 42లో ఈసారి మమతా బెనర్జీ ఇండిపెండెంట్గా, కాంగ్రెస్ అలయన్స్ లేకుండా ఇండిపెండెంట్గా సో 42 సీట్స్కు చేస్తుంది. కాంగ్రెస్ తోటి అలయన్స్ లేకపోవడానికి గల ప్రత్యేక కారణం ఏం చెప్తుందంటే, సో 2009లో 6 వచ్చింది కాంగ్రెస్కు, తర్వాత 4 వచ్చింది 2014లో, 19లో వచ్చి 2 వచ్చింది. కాబట్టి ఇన్సిగ్నిఫికెంట్ నెంబర్లో ఉన్నటువంటి కాంగ్రెస్కు సో పొత్తు అవసరం లేదు. ఇండిపెండెంట్గా 42, బీజేపీ కూడా 42 seats. So BJP chief Sukanta Majumdar. So కాబట్టి ఈ 42 సీట్స్ బేసిక్గా ఏంటంటే Trinamul Congress versus so BJP ఈ మధ్య పోటీ ఉంది ఈ ప్రముఖంగా. ఇక్కడ ఇంతకుముందు మనము కమ్యూనిస్ట్ ప్రిడామినెంట్గా ఉండే ఆ కమ్యూనిస్ట్ ప్రిడామినెన్స్ నుంచి స్లోగా సో బీజేపీ కైవసం చేసుకుంటూ పోయింది. సో కాబట్టి తృణమూల్ కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీని స్వైప్ చేయడం, తర్వాత తదనంతరంగా ఈ టీఎంసీని కాంగ్రెస్ నుంచి ఒరిజినల్గా వచ్చినటువంటి తృణమూల్ కాంగ్రెస్, కాబట్టి కాంగ్రెస్ తోటి విభేదాలతోటి కాంగ్రెస్లో ఇంపార్టెన్స్ దొరకలేదనే ఉద్దేశంతో తమ ఒక రీజనల్ పార్టీ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సో కమ్యూనిస్ట్ ప్రాముఖ్యం ఉన్నటువంటి ఈ వెస్ట్ బెంగాల్ అంతా కూడా సో రీజనల్ పార్టీ టీఎంసీ కైవసం చేసుకుంది. తదనంతరంగా బీజేపీ సో తను కూడా తన యొక్క ఇంపార్టెన్స్ను ఇక్కడ పర్టికులర్ వెస్ట్ బెంగాల్లో సంపాదించుకుంది. ఇక్కడ మనం మాట్లాడుకుంటే బిస్వంత్ చక్రవర్తి ఏం చెప్తాడంటే, అతను పొలిటికల్ సైన్స్ చెప్పే అతను అనమాట. సో ఏమంటాడంటే, fought on misinformation spread by political parties. ఈ మిస్ఇన్ఫర్మేషన్ అనేది అంత క్లారిటీ లేకుండా అంత కూడా స్ప్రెడ్ అవుతుంది.
ఈ సిఏఏ మీద కానీ మిగతా వాటి మీద కానీ ఇష్యూస్ మీద కానీ ఇది పర్టికులర్గా స్ప్రెడ్ అవుతుంది. We are once influenced by key ideologies. ఇంతకుముందు అన్ని కీ ఐడియాలజీస్ మీద కాంటెస్ట్ చేసేది ఈ పార్టీస్ అన్ని కూడా. ఇప్పుడు ఐడియాలజీస్ అంటూ ఏవీ లేకుండా సో పెట్టి ఇష్యూస్ మీద ఈ పొలిటికల్ పార్టీస్ ఫైట్ చేసుకుంటున్నాయి. Ideologies have got diluted and issues are getting blunt. Issues అనేవి ప్రాముఖ్యత లేకుండా సో వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తుందని చక్రవర్తి చెప్పిండు. తర్వాత సోషల్ మీడియా ఎమర్జెన్సీ మీద ఏం చెప్పాడంటే, it's major tool for campaigning the academic set. The Election Commission of India has so far failed to check spread of misinformation by this social media. So ఈ మిస్ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ చేసి వాయిలెన్స్ క్రియేట్ చేసేదానికి ఈ పర్టికులర్గా ఏంటంటే ఈ ఎలక్షన్ కమిషన్ ఎఫెక్టివ్గా పనిచేయడం లేదు, దాన్ని అరెస్ట్ చేయలేకపోతుంది అనేటటువంటి భావన అతనిలో ఉంది. ఇక్కడ వెస్ట్ బెంగాల్లో బేసిక్గా ఏంటంటే multitude and social and political challenges, so that necessitate effective legal and regulatory mechanism. These issues range from communal tensions, particular ఎక్కువగా ఇక్కడ communal tensions and political violences, ఇది చాలా ఉంది. And regularity play a pivotal role in maintaining order, ensuring justice and promoting progress. ఈ అడ్రస్ మనం చేయగలిగితే, by addressing these issues through legal means, the state can move towards the more inclusive, harmonious and prosperous future అని చెప్తారు అన్నమాట పర్టికులర్గా ఇష్యూస్. ఇక్కడ ఇన్ రీసెంట్ ఇయర్స్ ఎలక్షన్స్లో Bengal have been driven the question of identity, political violence, electoral malpractice, dole and welfare schemes, and of late the Citizenship Amendment Act and polarization on religion lines. These issues will have an impact on polling. So ఇక్కడ మనము పర్టికులర్గా ఈ వెస్ట్ బెంగాల్లో మనం పర్టికులర్ చూస్తే 7 ఫేజెస్లో ఎలక్షన్ జరుగుతుంది. సో 7 ఫేజెస్ ఎలక్షన్ జరగడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఇక్కడ డిస్టర్బెన్స్ కానీ పొలిటికల్ వాయలెన్స్ ఎక్కువగా ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. June 1 ఇదో లాస్ట్ ఫేజ్ ఆఫ్ ఎలక్షన్స్ అనుకోండి. ఇక్కడ మనము చూసినట్లయితే ముస్లిమ్స్ దాదాపు 29%, దాదాపు 30% ముస్లిమ్స్ ప్రిడామినెంట్గా ఈ వెస్ట్ బెంగాల్లో ఉన్నారు. ఆల్ ఇండియా యావరేజ్ చూసుకుంటే 14.2% ప్రిడామినెంట్ ఇక్కడ ఈ ముస్లిమ్స్ ఈ పర్టికులర్గా 3 ఏరియాస్లో రిప్రజెంటింగ్ 6 పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీస్.
ఇక్కడ ఏంటంటే ఈ పర్టికులర్ మమతా బెనర్జీ ఏం చేసిందంటే ఈ ఆడవాళ్లకు, సో వాళ్ళకు 1000 రూపాయలు ఎవ్రీ మంత్ వాళ్ళ అకౌంట్లో పడడం, సో వెల్ఫేర్ స్కీమ్ కింద దాదాపు 15,000 కోట్లు, ఇంకా రకరకాల వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయి. సో ఈ వెల్ఫేర్ స్కీమ్స్ చేయడం వల్ల ఈ ఎకానమీ దెబ్బతింటుంది. సో ఈ మిగతా వాళ్ళని చూస్తుంటే GDP, so West Bengal 37 ఉంది, పంజాబ్ వచ్చి 47 ఉంటే 37 ఉంది అనేటటువంటి క్వశ్చన్ మార్క్ అందరిలో ఉంది. సో అందరూ వీళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే ఈ వాళ్ళైతే వెల్ఫేర్ స్కీమ్కి ఇచ్చినటువంటి డబ్బులు ఆడవాళ్ళ అకౌంట్లో పడుతుంది, వాళ్ళు దాన్ని మళ్ళీ పర్చేసింగ్ పవర్ పెంచుకుంటున్నారు కాబట్టి ఇది పెద్ద ఇంపాక్ట్ ఉండదు. బట్ వెల్ఫేర్ స్కీమ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్, వాళ్ళను ఉమెన్ ఎంపవర్మెంట్ కింద మనం దీన్ని చూడాలి. కాబట్టి పర్టికులర్గా లేడీ, సో ఈ చీఫ్ మినిస్టర్ మమతా బెనర్జీ ఏదైతే ఉందో ఇండియా మొత్తంలోనే ఒకే ఒక మహిళ కాబట్టి తాను చాలా డైనమిక్ అండ్ డేర్. తర్వాత ఇంత ఈ బెంగాల్లో ఇంత ఇష్యూస్, డిస్టర్బెన్సెస్ ఇంత ఉన్నా కూడా అంత ఎఫెక్టివ్గా తను ఈ మేనేజ్ చేయగలుగుతుందంటే ఇది మామూలు విషయం కాదు. Really we have to appreciate her the guts in particularly retaining her particular TMC Trinamool Congress ఎఫెక్టివ్గా చేయడానికి. తను మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లో ఖచ్చితంగా 2 years తర్వాత మళ్ళీ తనే గెలిచేటటువంటి దాంట్లో ఖచ్చితంగా ఆమె సఫలీకృతం అయ్యే ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నారు. సో ఎన్డీఏ గవర్నమెంట్ను ఫేస్ చేస్తూ తను నిలబడగలిగిందంటే చాలా గొప్ప విషయంగా మనం చేయొచ్చు. మనం ఇక్కడ గ్రాఫ్ చూసినట్లయితే ఇక్కడ ఏమైతుందంటే ఇక్కడ 2014 నుంచి 2019 ఈ 40 నుంచి దాదాపుగా ఏమైతుందంటే ఇక్కడ 14%కు తగ్గిపోయింది. సో లెఫ్ట్ పార్టీస్. తర్వాత ఈ తృణమూల్ కాంగ్రెస్ బీజేపీ వచ్చేసి 17 to 40% increase అయింది. ఇప్పుడు ఈ 40% నుంచి ఏదైతే లెఫ్ట్ కిందికి డౌన్ 14% అయిందో, వేరే BJP has increase 17 to 40%. మళ్ళీ 2019 నుంచి మనం చూస్తుంటే బీజేపీ రివర్స్ ట్రెండ్కి వచ్చేసింది. అది వచ్చేసి 22.9%కి వచ్చింది, 40%కి వెళ్ళి. సో వేరాజ్ లెఫ్ట్ వచ్చి మళ్ళీ ఇంక్రీజ్ అయింది, 14 నుంచి మళ్ళీ 23%కు ఇంక్రీజ్ అయింది. ఈ తృణమూల్ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ 43-40% మధ్యలో ఓటింగ్ దాంట్లో ఉన్నారు.
ఈ 3% tilt either side plus or minus అయితే ఏ పార్టీకి కానీ ఆ పార్టీకి కానీ చాలా వేరియేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు తృణమూల్ కాంగ్రెస్ ఇప్పుడు 43% నుంచి 50% అప్పుగా ఉంది. అయితే బీజేపీ 40% నుంచి డౌన్ 23%కి వచ్చింది. కాబట్టి ఈ ట్రెండ్ అనేది బీజేపీ కొంచెం కంపేరిటివ్లీ సో దాని ప్రాబల్యం తగ్గుతుంది ఏమన్నటువంటి అభిప్రాయం ఏర్పడుతుంది. ఇక్కడ ఇవన్నీ గమనిస్తే మనకేమనిపిస్తుందంటే ఇప్పుడు ఎవరు గెలుస్తారు ఈ పర్టికులర్గా అనే క్వశ్చన్ మార్క్ వచ్చినప్పుడు, సో ప్రొజెక్టెడ్ దాని ప్రకారంగా ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు బీజేపీకి 18 ఉన్నాయి, ఇప్పుడు ఒక సీట్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి 19, టీఎంసీకి 22 ఉన్నాయి, అదేవిధంగా 20 ఉన్నాయి. ఇంతకుముందు కాంగ్రెస్కు 2 ఉండే ఇప్పుడు 1 వస్తుంది అనే ఒక అంచనా, ఒక పోల్ వాళ్ళ ఒక సర్వే వాళ్ళ అంచనా. అదే వెస్ట్ బెంగాల్లో లోక్పాల్ మెగా సర్వే ఉంది. ఇక్కడ ఏం చెప్తుందంటే టీఎంసీ 26 నుంచి 28 వరకు కూడా ఇంక్రీజ్ కావడానికి వీలుంది. సో కాబట్టి 22 నుంచి అబ్నార్మల్గా ఇంకో 4-5 సీట్స్ ఇంప్రూవ్ కావడానికి ఉంది. తర్వాత ఈ కాంగ్రెస్ కూడా 2 నుంచి 4% ఇంక్రీజ్ కావుతుంది. బీజేపీ వచ్చేసి 11 నుంచి 13, అంటే దాదాపుగా ఒక 5 సీట్లు, 5 కానీ 6 సీట్లు కానీ కోల్పోయేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే ఇవన్నీ డీటెయిల్గా నేను అంటే మామూలుగా ఇవి నేను ప్రణయ్ రాయ్ టోటల్గా వెస్ట్ బెంగాల్లో ఉండేటటువంటి వీడియో ఇంటరాక్షన్ అంతా కూడా నేను కంప్లీట్గా చూడడం జరిగింది. సో అదేవిధంగా యోగేంద్ర యాదవ్ కానీ, తర్వాత రవీష్ కుమార్ కానీ, సో మిగతా వాళ్ళందరూ చెప్పేటటువంటి దాని ప్రకారంగా ఇక్కడ మనం ప్రశాంత్ కిషోర్ గురించి చెప్పాలి. ప్రశాంత్ కిషోర్ is different. తన ఎన్డీఏకి ఖచ్చితంగా 303 అండ్ 300 వరకు వస్తుంది. మెజారిటీ 1 to 3 థౌజండ్లో వేరియేషన్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా 3 కాంట్రవర్షియల్ అయిపోయారు ప్రశాంత్ కుమార్. చాలా మందికి అంటే వితౌట్ ఎనీ స్ట్రాటజిక్ రీసెర్చ్ లేకుండా ఇటువంటి జనరలైజ్డ్ స్టేట్మెంట్ చేస్తున్నారనేటువంటి ఒపీనియన్ తోటి చాలామంది కూడా అతన్ని క్వశ్చన్ చేయడం జరిగింది. కాబట్టి తన టీంలో పనిచేసేటువంటి ఐప్యాక్ పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ వాళ్ళు ఎఫెక్టివ్గా చేస్తున్నారు. తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తున్నారు. తర్వాత ఏపీలో కూడా వాళ్ళు వైఎస్ఆర్సీపీ చేస్తున్నారు. వాళ్ళు అంచనాల ప్రకారంగా అక్కడ ఉండేటటువంటి గెలుపు కూడా మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ పర్టికులర్ కేసులో తను ఎన్డీఏ పర్ఫార్మెన్స్ ఇంకా బెటరే ఉంటుంది. సో తగ్గదు, 300 సీట్స్ 400 అయితే హైలీ ఇంపాసిబుల్, బట్ అది అంతవరకు రిటైన్ చేసుకుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో ప్రశాంత్ కిషోర్ చెప్పడం మనం మీడియాలో చూసాము. కాబట్టి ఈ ఎలక్షన్ రిజల్ట్స్ అనేది 4th జూన్లో మనకు ఖచ్చితంగా తెలుస్తాయి. దాంట్లో మనం అనుకున్నట్టు ఇప్పుడు ఈ అనాలిసిస్ ప్రకారంగా సో టీఎంసీకి 22 నుంచి సో 28 వరకు పెరుగుతాయా, బీజేపీకి సో తర్వాత 18 నుంచి సో కాబట్టి 15, 13, ఎందుకంటే ఇంతకుముందు మనం చూసినట్టు అది డిక్లైన్ అవుతుంది బీజేపీ పర్టికులర్గా చూసుకుంటే ఆ పీరియడ్లో. మళ్ళీ ఈ కమ్యూనిస్టులు గెయిన్ కావడం మనం చూసాం కాబట్టి సో ఇది ఏది ఏమైనా కూడా మనం ఏంటంటే సో ఈ వెస్ట్ బెంగాల్ చాలా పెక్యులియర్గా ఉంది కాబట్టి చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, కమ్యూనల్ వాయలెన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ చేసి అందరినీ కూడా ఈ పొలిటికల్ డిఫరెన్సెస్ లేకుండా ఏకతాటిగా తీసుకెళ్ళి ఒక మంచి గవర్నెన్స్ ఇచ్చేటటువంటి గవర్నమెంట్ చేయాలి. లేదంటే ఈ తప్పిదాలు చేసినటువంటి గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేర్చుకుని వాళ్ళు ఖచ్చితంగా సో ఇంప్రూవ్మెంట్ వైపు ముందుకు సాగాలని భావిస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినైతే షేర్ చేయండి, లైక్ చేయండి. So thank you very much. Thank you very much.